kumbharasi వారికి శుక్రవారం జరిగే పనులు ఇవే. మీకు లక్ష్మీదేవి మీద భక్తి ఉంటే ఒక లైక్ చెయ్యండి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి. చేపట్టిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో వ్యయప్రయాసలతో కాని పనులు పూర్తి కావు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. కుంభరాశివారు ఉద్యోగంలో అదనపు బాధ్యతల వల్ల మానసిక ఒత్తిడి పెరగకుండా ఉండాలంటే ప్రతిరోజూ ఉదయం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒకటి సార్లు జపించడం మంచిది. వృత్తి వ్యాపారాలలో వ్యయప్రయాసలు తగ్గి పనులు సక్రమంగా సాగాలంటే శనివారం పేదలకు నల్ల నువ్వులు లేదా నల్ల వస్త్రాలు దానం చేయడం శుభప్రదం. అలాగే హనుమాన్ చాలీసా పఠనం మంగళవారాలు లేదా శనివారాలు చేయడం వల్ల పనుల్లో అడ్డంకులు తొలగి బాధ్యతలను సమర్థంగా నిర్వహించే శక్తి లభిస్తుంది. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మరుగుమందు ఇవ్వబడును, చేతబడి నివారణ చేయబడును. ఎటువంటి సమస్యలున్నా ఈ నంబర్కి కాల్ చేయండి. స్త్రీపురుష వశీకరణ గురించి కూడా చేయబడుతుంది.